అందరికీ నమస్తే అండి. మూడు రోజుల కిందట శనివారం రోజున, శుద్ధ ఏకాదశి రోజున పలాస నియోజకవర్గం కాశీబుగ్గలో జరిగిన ప్రమాదం, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగిన ప్రమాదం రాష్ట్రంలో ఒక రకంగా కలవరం రేపింది, భయపెట్టింది. సో రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా గుడికి వెళ్ళి స్వామివారి దర్శనానికి వెళ్ళినా ఇదేంటి ఇటు ఇలా జరుగుతున్నాయి, ఈ సంవత్సరంలో ఇది మూడో ప్రమాదం అని ప్రభుత్వం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. తొమ్మిది మంది చనిపోయారు. ఇంకా స్టిల్ ఇప్పటికీ కొంతమంది గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అక్కడ వెళ్ళిన వేలాది మంది భక్తుల కళ్ళల్లో ఇప్పటికీ ఆ భయం వణికిస్తూనే ఉంది. సో ఈ ఘటన జరగడానికి ప్రధాన కారకుడు, ఈ ఘటన మొత్తం బాధ్యత తీసుకోవాల్సింది ఆ ఆలయ నిర్వాహకుడు, ఆ ఆలయ నిర్మాత హరిముకుంద్ పాండా. సో ఈయన ప్రస్థానం చాలా ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు మొత్తం మీద పోలీసులు ఇతన్నే అరెస్ట్ చేయాలి. అదేమి గవర్నమెంట్ దేవాలయం కాదు, అదేమి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలో లేదు. సో అది ప్యూర్లీ ప్రైవేటు వ్యక్తి నిర్మించిన దేవాలయం. ఆ ప్రైవేటు వ్యక్తే హరిముకుంద్ పాండా. ఈ ఏరియాలో, ఈ ఇచ్చాపురం, పలాస ఈ ఏరియాలో ఈ పాండాలు అనేవాళ్ళు ఉంటారు. పాండాలు, పట్నాయకులు, కర్ణాలు వీళ్ళు ఉంటారనమాట. శ్రీకాకుళం జిల్లా బార్డర్ ఏరియాస్లో వీళ్ళు యాక్చువల్లీ ఒరిస్సా కుటుంబం, ఒడిస్సా ప్రాంతానికి చెందిన వాళ్ళు, ఒడిస్సా వాళ్ళు ఇక్కడ స్థిరపడి ఉంటారు, బార్డర్ ప్రాంతాల్లో స్థిరపడి ఉంటారు. సో ఈయన కూడా ఒడిస్సాలో రాజ కుటుంబానికి చెందిన వ్యక్తి. వీళ్లకు పూర్వం నుంచి కొన్ని దశాబ్దాల నుంచి ఈ పలాస కాశీబుగ్గ ప్రాంతంలో దాదాపుగా వంద ఎకరాల్లో తోటలు ఉన్నాయి, కొబ్బరి తోటలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఈయన వయసు డెబ్భై ఐదేళ్ళు పైబడే ఉంటుంది. దాదాపుగా ఒక ఎనిమిదేళ్ల కిందట, అంటే విపరీతమైన వీళ్ళు భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు, డైలీ పూజలు నైవేద్యం అవన్నీ చేస్తూనే ఉంటారు. సో ఎప్పుడో ఎనిమిదేళ్ల కిందట తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నప్పుడు అక్కడ కాస్త అసౌకర్యానికి గురయ్యాడు ఆయన. వేలాది మంది భక్తులు ఈయన దర్శనం కోసం గంటల తరబడి వెయిట్ చేస్తున్నారు, సరిగ్గా దర్శనం ఉండట్లా. ఈయనకి ఆ వయసులో కూడా అరవై ఐదేళ్ళు డెబ్భై ఏళ్ళు వస్తున్నా సరే భద్రతా సిబ్బంది పక్కకు నెట్టివేశారు. సో ఒక రకమైన అసౌకర్యం కలిగింది, సంతృప్తి లేదు, దర్శనం సరిగ్గా ఉండట్లేదు, ప్లస్ అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా ఉండట్లేదు. సో ఇదంతా కూడా ఎందుకు ఎంతెంత దూరం నుంచి వందల కిలోమీటర్లు ప్రయాణించి స్వామివారి దర్శనానికి వెళ్తుంటే కనీసం అక్కడ దర్శనం సరిగ్గా ఉండట్లేదు, స్పందన సరిగ్గా ఉండట్లేదు, ఇదంతా ఎందుకులే అని చెప్పి తనకున్న భూమిలో తనకున్న ఆస్తితో ఒక కుటుంబ ఒక ఆలయాన్ని సొంతంగా నిర్మించాలని ఆయన తన వంద ఎకరాల తోటలో ఒక పన్నెండు ఎకరాల నలభై సెంట్ల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామితో సహా శ్రీదేవి, భూదేవి విగ్రహాలు ఏకశిలతో ప్రతిష్ఠించారు. అలాగే చుట్టుపక్కల సకల దేవతల విగ్రహాలు ఉంటాయి. మండపాల్లో విగ్రహాలు, అన్ని దేవతల విగ్రహాలు ఉంటాయి. నిర్మాణం అత్యంత పవిత్రంగా అండ్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, ఎవరైనా దూర ప్రాంతం నుంచి భక్తులు వస్తే వాళ్ళు అక్కడ ఉండేలాగా, తాత్కాలికంగా ఉండేలాగా ఒక వసతి సముదాయము, అలాగే అక్కడ వాష్రూమ్స్ అన్నీ కూడా నిర్మించారు. బయట ఆలయ ప్రవేశ ద్వారం వద్ద గరుత్మంతుడి విగ్రహాలు, వినాయక మండపాలు, అంటే అన్ని మండపాలు నిర్మి నిర్మించారు. అలాగే ఎవరైనా పేదవాళ్ళు అక్కడ పెళ్లి చేసుకోవాలి అంటే వాళ్ళ కళ్యాణ మండపాలు కూడా ఒక నాలుగు నిర్మించి పెట్టారు. సో అలా ఈ ఆలయం దాదాపుగా మూడున్నరేళ్ల నిర్మాణం తర్వాత, ఇరవై కోట్ల వ్యయంతో మూడున్నరేళ్ల పాటు నిర్మాణం తర్వాత ఈ సంవత్సరం మే నెలలో ప్రతిష్ఠ జరిగింది, ఆలయ ప్రారంభం జరిగింది. అప్పటి నుంచి ప్రతి శనివారం భక్తులు పదిహేను వందల నుంచి రెండు వేల మంది వెళ్తూ ఉంటారు. ఈ ఆలయం నిర్మించడానికి ముందే హరిముకుంద్ పాండా గారికి సేవకుడుగా పేరుంది. ఆ ప్రాంతంలో పేదవాళ్ళు ఎవరైనా వైద్యం సాయం కోసం వచ్చినా, విద్య సాయం కోసం వచ్చినా, ఏదైనా అవసరాల కోసం వచ్చినా వాళ్ళకి ఆయన సాయం చేస్తూ ఉంటారు. తోచినంత ఐదు వేలు పదివేలు సాయం చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ ప్రతి వారం కూడా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. అన్నదానం నిర్వహించడంతో పాటు వృద్ధులకు, అరవై ఏళ్ళు పైబడిన వృద్ధులకు చేతు ఖర్చుల కోసం ఒక మూడు వందల రూపాయలు ఇచ్చి పంపిస్తారంట. ఇలా కొన్ని దశాబ్దాల నుంచి అక్కడ సేవా కార్యక్రమాలు వారి కుటుంబం చేస్తూనే ఉంది. హరిముకుంద్ పాండా గారు చేస్తూనే ఉన్నారు కొన్ని సంవత్సరాల నుంచి. సో చివరికి ఈ దేవాలయం కూడా ఇరవై కోట్ల సొంత వ్యయంతో నిర్మించారు. అయితే అనూహ్యంగా మొన్న శుద్ధ ఏకాదశి కావడం, కార్తీక మాసం అత్యంత పవిత్రమైన రోజు కావడంతో ఆ చుట్టుపక్కల భక్తులు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే ఇంకేముంది, కొత్తగా కట్టారు కదా, బాగుందంట బాగుందంట గుడి బాగుందంట గుడి చాలా బాగుందంట అని విపరీతంగా చుట్టుపక్కల మారుమోగింది. ఇప్పుడు కొత్తగా ఒక దేవాలయం కట్టినప్పుడు ఆ పేరు మారుమోగుతుంది కదా. ఇప్పుడు రాజమండ్రిలో ఉంది కాలభైరవ స్వామి ఆలయం అంటారు. అది నాలుగు వైపుల నుంచి కూడా లోపల శివలింగం మనకు కనిపిస్తుంది, అద్భుతంగా ఉంటుంది గుడి. అక్కడ కూడా సకల దేవతల విగ్రహాలు ఉంటాయి. అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలో లేదు, అది ప్రైవేట్ గుడే, కానీ అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్ నిర్మాణం చాలా బాగుంటుంది అనమాట. అక్కడికి వెళ్తే ఉండాలనిపిస్తుంది. సో అలాగే ఈ ఆలయం అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ప్రైవేటు వ్యక్తులే ఆలయాలు నిర్మించారు. గవర్నమెంట్ ఎండో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కంటే వీళ్ళు సొంత నిధులు వేసుకొని అద్భుతంగా నిర్మించిన ఆలయాలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. అక్కడికి ఆయా సందర్భాలను బట్టి ఆ పవిత్రమైన రోజులను బట్టి భక్తులు వేలాదిగా వస్తుంటారు. అలా ఈ Kasibugga ఆలయానికి ఆ రోజు అప్పటికే ఆలయం ప్రారంభించి ఆరు నెలలు కాలం అవ్వడం, సో చుట్టుపక్కల ప్రాంతాలకి బాగా మారుమోగడం, పలానా గుడి బాగుందంట, గుడి చాలా బాగుందంట, బాగా కట్టారంట అని పేరు రావడంతో, పేరు ప్రఖ్యాతులు రావడంతో ఇంకా అందరూ ఆ రోజు వెళ్ళిపోయారు. సాధారణ శనివారాల్లో పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందల మంది వచ్చేవాళ్ళు. సో ఆ రోజు ఒక మూడు వేల మంది, నాలుగు వేల మంది వస్తారు కదా అనుకున్నారు. అందుకే ఆయన పోలీసులకు చెప్పలేదు. మొదటి నుంచి కూడా పోలీసులు ఈ గుడి విషయంలో పెద్ద సీరియస్గా తీసుకోలేదు. ఏముందలే వస్తుంటారు వెళ్తుంటారు, ప్రైవేట్ దేవాలయమే అనుకున్నారు. కానీ ఆ రోజు మాత్రం పదివేలు పన్నెండు వేల మందికి పైగా భక్తులు వచ్చారు. ఎక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే, వాళ్ళు గుడి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, వీళ్ళు కింద నుంచి మెట్లు మెట్లు దాదాపుగా ఒక ఇరవై అడుగులు విస్తీర్ణంలో, విస్తీర్ణం ఎక్కువే ఉంటుంది మెట్లు విస్తీర్ణం, అక్కడి నుంచే పైకి వెళ్ళాలి, అటు నుంచే కిందకి రావాలి. అలా వచ్చే క్రమంలో ఆ తాకిడి ఎక్కువైపోయి వెనక నుంచి ప్రెజర్ ఎక్కువైపోయి ఆ పక్కన రైలింగ్, స్టీల్ రైలింగ్ ఉంటుంది, రైలింగ్కి తగిలారు. తగలడంతో రైలింగ్ ఊడి పడిపోయింది, అలా కిందకు పడిపోయారు. సో పడి ఒకరు అలా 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 పడిపోవడంతో కిందన ఉన్న వాళ్ళు నలిగిపోయి చనిపోయారు అనమాట. అది ప్రమాదం జరిగింది. దీనిలో హరిముకుంద్ పాండా గారి తప్పు ఎక్కడ ఉంది అంటే, ఫస్ట్ ఆయన అంచనా వేయలేకపోవడం. ఇదిగో శనివారం మాకు రెండు వేల ఐదు వందల మంది వస్తారు, సో ఇది శుద్ధ ఏకాదశి కాబట్టి ఇంకా ఎక్కువ మంది వస్తారేమో, సో ముందుగానే పోలీసులకు సమాచారం ఇద్దామని ఆయన అంచనా వేయలేదు. ఒకటోది అక్కడ తప్పు. రెండోది ఆ రైలింగ్ నిర్మాణం, అంతమంది భక్తులు వస్తే రైలింగ్ పడిపోయింది అంటే అది నిర్మాణ లోపం ఉండొచ్చు, అది ఒకటి తప్పు. సో ఇక్కడ ఏర్పాట్లు పర్యవేక్షణ సరిగ్గా లేదు, అది ఒకటి తప్పు. ఇలా రకరకాల సెక్షన్ల కింద ఆయనకి ఆయన మీద కేసు నమోదు చేయొచ్చు. మేబీ ఆయన ఇంతకన్నా ఏం చేస్తారు, ఆయన ఉద్దేశపూర్వకంగా అయితే చేయరు, ప్యూర్లీ అక్కడ జరగాల్సింది జరిగింది. అందులో ఉద్దేశం ఆయనకి ఏమైనా నిజంగా దురుద్దేశం ఉందా అంటే నిజమైన దురుద్దేశం ఆయనకు లేదు. నిజంగా భక్తులను అలా పొట్టన పెట్టుకోవాలని ఎవరు అనుకుంటారండి? నిజం అస్సలు ఆయనలో ఇసుమంత కూడా దురుద్దేశం లేదు. ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో చాలామందికి ఆయనే దేవుడు. ఆ ప్రాంతంలో చాలామంది ఆయన దగ్గరకు వెళ్తూనే ఉంటారు. ఆయన పట్ల ఇంత ప్రమాదం జరిగినా ఆయన మీద ఎవ్వరికీ కోపం లేదు ఆ ప్రాంతంలో వాళ్ళకి, ఎందుకంటే ఆయన చేసిన సేవ అటువంటిది, భక్తుడు సేవకుడు. సో అందుకని ఈ కేసు పోలీసులు కూడా చాలా జాగ్రత్తగానే డీల్ చేస్తున్నారు. మరీ అతను అతను ఇంటెన్షనల్గా చేయలేదు కాబట్టి, ప్రమాదంగా జరిగింది కాబట్టి, మానవ ప్రమాదం కాబట్టి, సో దాన్ని అతని మీద ఏ ఏ సెక్షన్ల కింద కేసు పెట్టాలి, ఎలా చేయాలనేది చూస్తున్నారు అనమాట. సో ఓవరాల్గా ఈ హరిముకుంద్ పాండా గారికి సంబంధించిన నేపథ్యం కథ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చాలా గొప్ప వ్యక్తి ఆయన అనేది అయితే తెలుస్తుంది అనమాట. Thank you.